నమస్తే, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో అడుగడుగునా అద్భుతాలను దాచుకున్న నైమిశారణ్య పుణ్యక్షేత్రాన్ని పూర్తి వివరాలతో దర్శించుకోబోతున్నాం. ఇది కేవలం పుణ్యక్షేత్రం కాదు, ఇది ఒక కాస్మిక్ గేట్వే. బ్రహ్మదేవుని దివ్య చక్రం భూమిని చీల్చుకుంటూ పాతాళానికి వెళ్ళిన చోటిది. 88,000 మంది మునులు ఏకకాలంలో చేసిన తపశ్శక్తితో కలియుగం అడుగు పెట్టడానికి భయపడే ఏకైక అభయారణ్యమిది. మనం వింటున్న ఈ పురాణాలు, మనం నమ్ముతున్న వేదాలు, మనం చదువుతున్న ఈ మహాభారతం, మనం చేస్తున్న సత్యనారాయణ వ్రతం, ఇలా ఇవన్నీ పుట్టిన నేలాది. వ్యాసమహర్షి వేదాలను విభజించినప్పుడు, సూతమహర్షి రహస్యాలను వెల్లడించినప్పుడు ఆ గాలి ఆ శబ్దాన్ని విన్నాది. ఆ చెట్ల ఆ జ్ఞానాన్ని భద్రపరుచుకున్నాయి. మీరు చూస్తున్నది సాధారణ అడవిని కాదు, సనాతన ధర్మం యొక్క లైబ్రరీని. ఒక మహర్షి తన వెన్నుముకనే ఆయుధంగా మార్చి ఇచ్చిన త్యాగం ఇక్కడే జరిగింది. మన వీర హనుమంతుడు రాముడిని తన భుజాలపై మోస్తూ పాతాళం నుండి విజేతగా వెలిసిందిక్కడే. ఇక్కడ ప్రతి రాయి వెనుక ఒక యుద్ధముంది, ప్రతి నీటి చుక్క వెనుక ఒక వరముంది. మీరు సిద్ధంగా ఉన్నారా వేల ఏళ్ల రహస్యాలను ఛేదించడానికి, ఆధ్యాత్మిక ప్రపంచపు మూలాల్లోకి ప్రయాణించడానికి? నేను మీ Shrikkanth. ఈరోజు మిమ్మల్ని కాలయంత్రంలో వెనక్కి తీసుకువెళ్తున్నాను. Welcome to Naimisharanyam, the land of 88,000 sages. Naimisharanyam ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో ఉంది. దీనిని నైమిష్ లేదా నిమ్సార్ అని కూడా పిలుస్తారు. వరాహ పురాణం ప్రకారం ఇక్కడ విష్ణుమూర్తి ఒక నిమిషంలో దానవులను సంహరించడం వల్ల దీనికి నైమిశారణ్యం అనే పేరొచ్చింది. నైమిశారణ్యం అనే పేరు రావడానికి ఇంకో కారణం కూడా ఉంది. అది కొద్దిసేపట్లో మీకు తెలియజేస్తాను. ఈ ప్రదేశం 108 దివ్య దేశాలలో ఒకటి మరియు కృతయుగంలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన క్షేత్రం. నైమిశారణ్యం ప్రాముఖ్యతను తెలుసుకోవాలంటే మనం వేల సంవత్సరాలు వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. శౌనకాది మునులు ఒక దీర్ఘకాల యజ్ఞం చేయడానికి పవిత్రమైన స్థలం కావాలని బ్రహ్మదేవుడిని కోరారు. ఆ దీర్ఘకాలికమైన యజ్ఞం ఎందుకు చేయాలనుకున్నారంటే, రాబోయే కలియుగంలో కలి ప్రభావం వల్ల ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాదు, వాళ్ళు చేసే ఈ యజ్ఞం నిరాటంకంగా కొనసాగాలని, కలి ప్రభావం లేకుండా వాళ్ళు దీర్ఘకాలం ఈ యజ్ఞాన్ని కొనసాగించాలని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ తన మనస్సు నుండి ఒక చక్రాన్ని సృష్టించారు.
దానిని విసిరి అది ఎక్కడైతే ఆగుతుందో ఆ ప్రదేశం తమ తపస్సుకు శ్రేష్టమైనదని చెప్పారన్నమాట. అంటే చాలా గొప్పదని. ఆ చక్రం యొక్క నేమి అంటే అంచు భాగం ఉంటుంది కదా, భూమిని తాకి చీల్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఆ నేమి భాగం విరిగింది. దానివల్లే ఈ ప్రదేశానికి నైమిశారణ్యము అని పేరు కూడా వచ్చింది. విష్ణు సహస్రనామంలో కూడా మనం ఈ ప్రదేశం గురించి చెప్పుకుంటాం. నిమిషో నిమిషస్వర్ఘ్వీ వాచస్పతిరుదారదీహి అగ్రణీర్గ్రామణీర్ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః. అంటే దాని అర్థమేంటి? ఎల్లప్పుడూ జాగరూకుడై ఉండి జ్ఞానానికి అధిపతిగా ఉండే ఆ పరమాత్మ నైమిషారణ్యంలో నివసిస్తున్నాడు అని. అనిమిష అంటే రెప్పపాటు వెయ్యనివాడు కదా, అందుకని. అంతేకాదండోయ్, మహాభారత కావ్యం తొలిసారిగా ఇక్కడే వివరింపబడింది. వేదవ్యాసుడు వేదాలను 4 భాగాలుగా విభజించడమే కాకుండా 18 పురాణాలను ఇక్కడే రచించారు. ఇది ఆధ్యాత్మిక విద్యకు పురాతన విశ్వవిద్యాలయం లాంటిది. నైమిశారణ్యం గురించి మనం చెప్పుకున్నప్పుడు అక్కడ తెలుసుకోవలసిన, చూడవలసిన ఎన్నో అద్భుతమైన ప్రదేశాలున్నాయి. వాటిలో అత్యంత ప్రాముఖ్యమైన ప్రదేశం చక్రతీర్థం. ఇది నైమిషారణ్యంలోనే అత్యంత పవిత్రమైన వృత్తాకార కొలను. అంటే రౌండ్గా, సర్క్యులర్గా ఉండే కొలనుమాట. ఇది చాలా లోతైన ప్రదేశం. బ్రహ్మచక్రం భూమిని తాకి ఆ తాకిన వేగానికి పాతాళం నుండి జలాలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయంట. ఆ వేగాన్ని తట్టుకోవడం దేవతల వల్ల కాలేదు. అప్పుడు వాళ్ళందరూ లలితాదేవిని ప్రార్థించి ఆ ప్రవాహాన్ని అరికట్టారు. ఎందుకనో మీరు ఆలోచించండి. లలితాదేవి చక్రరాజాలకు అధిపతి. చక్రరాజం అంటే ఎవరు? శ్రీచక్రం. విసిరిన బ్రహ్మదేవుడికి కూడా ఆ చక్రం యొక్క వేగాన్ని అరికట్టడం కుదరలేదు. లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఆ చక్రాన్ని నెమ్మది చేసి అక్కడున్న ప్రవాహాన్ని అరికట్టగలిగారు. ఈ ప్రదేశానికి ఎంతో గొప్ప చారిత్రక విశిష్టత ఉందండి. ఈ కొలను లోతు ఇప్పటికీ ఎవ్వరూ కనుక్కోలేకపోయారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల అశ్వమేధయాగం చేసినంత ఫలితం లభిస్తుందని నమ్ముతారు.
ఈ కొలనులో స్నానం చేయడం మనమేదో గోదావరి నది ఒడ్డుకు వెళ్ళి 3 మునకలు వేసి వచ్చినట్టుగా చెయ్యరు. ఈ కొలను వృత్తాకారంలో ఉంటుందని చెప్పాను కదా. దీని చుట్టూ మెట్లుంటాయి. ఆ మెట్ల ద్వారా కిందకి వెళ్ళి ఆ కొలను చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తాం. ఒక విధంగా ఆలోచిస్తే మనం చక్రం చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. చక్రతీర్థం పక్కనే ఉన్న ఒక అద్భుతమైన శివలింగం ఉంది. అదే భూతేశ్వరనాథ మందిరం. భూతేశ్వరనాథ ఆలయం సీతాపూర్ జిల్లాలోనే చక్రతీర్థం పక్కనే ఉంది. ఇక్కడి శివుడిని నైమిషారణ్యానికి కొత్వాల్ అంటే రక్షకుడుగా పిలుస్తారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఈ ఆలయాన్ని స్థాపించాడని నమ్మకం. ఇక్కడ శివలింగం చాలా విశిష్టమైనదండోయ్. ఇది రోజుకు 3 సార్లు తన రూపాన్ని మార్చుకుంటుంది. ఉదయం పూట బాలుడిగా, మధ్యాహ్నం ఉగ్రరూపంలో మరియు సాయంత్రం ప్రశాంతంగా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం నేమి అంటే భూమిని చీల్చుకుంటూ వెళ్తున్న చక్రం ఇక్కడ పడినప్పుడు ఆ ప్రవాహాన్ని ఆపడానికి సాక్షాత్ లలితాదేవి ఈ శివుడిని పట్టుకుని ఆ ప్రవాహాన్ని ఆపారని భక్తుల ప్రగాఢమైన విశ్వాసం. మరో ముఖ్యమైన ప్రదేశం వ్యాసగద్ది. వ్యాస మహర్షి వేదాలను విభజించిన పవిత్ర ప్రదేశం ఇదే అని చెప్పాను కదా. ఇక్కడ ఒక అతి పురాతనమైన వటవృక్షం ఉంది, అంటే మర్రి చెట్టు అండి. వ్యాసుడు ఇక్కడే కూర్చుని వేదాలను 4 భాగాలుగా విభజించి తన శిష్యులైన పైలుడు, వైశంపాయనుడు, జైమిని మరియు సుమంతుడికి బోధించారంట. ఇక్కడి మర్రి చెట్టు కింద కూర్చుంటే ఒక రకమైన ప్రశాంతత లభిస్తుంది. ఇక్కడ సాక్షాత్తు వ్యాస మహర్షి యొక్క పాదుకలు మరియు విగ్రహం దర్శించుకోవచ్చు. ఇది జ్ఞానాన్ని కోరుకునే విద్యార్థులకు, సాధకులకు ఒక గొప్ప క్షేత్రం అండి. మీరక్కడికి వెళ్ళినప్పుడు వ్యాస భగవానుల్ని దర్శించుకుని ఆ మర్రి చెట్టు దగ్గర కూర్చుని ఒక్క నిమిషం పాటైనా సరే కాసేపు ధ్యానం చేయండి మీ ఇష్టదైవాన్ని. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని అన్నారు. వ్యాసులు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వరూపం. మరో ముఖ్యమైన ప్రదేశం లలితాదేవి పీఠం. దక్షయజ్ఞం తరువాత సతీదేవి శరీర భాగాలలో ఆమె హృదయం ఇక్కడే పడిందని శాస్త్రాలు చెబుతున్నాయి. చక్రతీర్థం వద్ద నీటి ప్రవాహాన్ని నియంత్రించిన లింగధారిణీ రూపంగా అమ్మవారిక్కడ వెలిశారు. మనందరం అమ్మవారి వర్ణనలో పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి అని నేర్చుకున్నాం కదా.
వ్యాసుల వారి శిష్యులు వాళ్ళందరూ లలితాదేవిని ఇక్కడ ప్రార్థించినప్పుడు అమ్మవారిని ఒక చెట్టు తొర్రలో పంచప్రేతాసనాసీనగా చెక్కి అక్కడ ప్రార్థించారు. లలితా సహస్రనామం సాక్షాత్తు జనాలకందరికీ ఇవ్వబడింది ఇక్కడి నుంచేనని ఒక నమ్మకం. మీరందరూ అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గర కూర్చుని వీలైతే లలితా సహస్రనామం చదువుకోండి. అమ్మవారిని దర్శించుకుని ప్రార్థించి ఆమె ఆశీర్వచనాలు తీసుకోండి. ఈ ఆలయం చాలా ప్రాచీనమైంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే మనోబలం పెరుగుతుందని, భయాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడిచ్చే ప్రసాదం మరియు హారతి చాలా ప్రత్యేకమైందిగా చెప్తారు. ఇంకొక ముఖ్యమైన ప్రదేశం హనుమంతుడి గుడి. దాన్నే ఇక్కడ హనుమాన్ గర్హి అని అంటారన్నమాట. ఇక్కడ హనుమంతుడు పాతాళం నుండి రాముడిని లక్ష్మణుడిని భుజాలపై ఎక్కించుకుని బయటకు వస్తున్న రూపంలో కనిపిస్తారు. రామాయణంలో అహిరావణుడి గురించి మీరు వినే ఉండుంటారు కదా. అహిరావణుడు రామలక్ష్మణులను అపహరించినప్పుడు హనుమంతుడు పాతాళలోకానికి వెళ్ళి వారిని రక్షిస్తాడు. తిరిగి వచ్చే దారిలో ఆయన నైమిశారణ్యం గుండా భూమిపైకి వచ్చారని చెబుతారు. ఈ విగ్రహం 18 అడుగుల పొడవు ఉంటుంది. హనుమంతుడు తన కాళ్ల కింద అహిరావణుడిని తొక్కుతున్నట్లుగాను దక్షిణముఖ ఆంజనేయుడిగా దర్శనమిస్తారు. ఇక్కడ హనుమంతుడు ఎంతో శక్తివంతమైన స్వరూపం. అక్కడ స్వామిని దర్శించుకున్నప్పుడు రాముడిని, లక్ష్మణుడిని, హనుమంతుడిని కలిపి దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది. మరో అతి ముఖ్యమైన ప్రదేశం సూతగద్ది. వ్యాసమహర్షి శిష్యుడైన సూత మహర్షి 88,000 మంది మునులకు పురాణ ప్రవచనం చేసిన చోటిది. ప్రవచనాలన్నీ అక్కడే మొదలయ్యాయని చెప్పుకోవడంలో ఏ అతిశయోక్తి లేదండి. లోక కళ్యాణం కోసం మునులందరూ ఒకచోట చేరి జ్ఞాన చర్చలు జరిపేవారుమాట. పురాణాల ప్రచారం ఇక్కడి నుండే మొదలైంది. ఇది ఆధ్యాత్మిక ప్రసంగాలకు పుట్టినిల్లు. ఇక్కడ నేటికి పండితులు నిరంతరం పురాణ పఠనం చేస్తూనే ఉంటారు. తరువాత అతి ముఖ్యమైన ప్రదేశం దధీచి కుండ్ లేదా దధీచి కుండము, మిశ్రిక్ అని కూడా అంటారన్నమాట. నైమిశారణ్యం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మిశ్రిక్ అనే ప్రదేశంలో ఈ క్షేత్రం ఉంది. వృత్తాసురుడిని వధించడానికి ఇంద్రుడికి వజ్రాయుధం అవసరం పడింది.
దధీచి మహర్షి లోకరక్షణ కోసం తన ప్రాణాలను వదిలి తన వెన్నుముకను దానంగా ఇచ్చారు. దేహత్యాగానికి ముందు ఆయన అన్ని పవిత్ర నదులలో స్నానం చేయాలని అనుకున్నారన్నమాట. ఆయన కోరిక మేరకు దేవతలు అన్ని నదుల నీటిని ఆ కుండంలోకి రప్పించారు. అందుకే దీనిని మిశ్రిక్ అంటే నదుల మిశ్రమం మాట అని అనేవారు. త్యాగానికి ఇది నిలువెత్తు నిదర్శనం. ఆ త్యాగం కూడా ఏమీ ఆశించకుండా జనాల శ్రేయస్సు కోసం చేసిన త్యాగం ఎంత గొప్ప విశిష్టమైనదండి. నైమిషారణ్యంలో దర్శించుకోవలసిన మరో ముఖ్యమైన ప్రదేశం రుద్రకుండం. నైమిషారణ్యానికి కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న రుద్రకుండం సాక్షాత్తు పరమశివుడితో ముడిపడి ఉన్న అత్యంత రహస్యమైన క్షేత్రమండి. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో భాగంగా ఒకానొక సందర్భంలో అహంకారానికి లోనైనప్పుడు శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండిస్తాడు. ఆ కథ మనందరికీ తెలిసిందే. అయితే బ్రహ్మహత్యాపాతకం వల్ల ఆ తల శివుని చేతికి అంటుకుంటుందంట. ఆ పాప విముక్తి కోసం శివుడు లోకమంతా తిరుగుతూ చివరికి నైమిషారణ్య తీరంలోని ఈ ప్రదేశానికి చేరుకున్నారు. ఇక్కడున్న కుండంలో స్నానం చేయగానే ఆయనకు బ్రహ్మహత్యాపాతకం నుండి విముక్తి లభించింది. అందుకే దీనిని రుద్రకుండము అని పిలుస్తారు. సాక్షాత్తు పరమశివుడు స్నానం చేసిన ప్రదేశమది. ఇక్కడ ఈ ప్రదేశానికి ఆకులతో ఉన్న ఒక అద్భుతమైన సంబంధం గురించి మనం చెప్పుకోవాలి. సాధారణంగా బిల్వపత్రాలు కానీ ఆకులు కానీ నీళ్ల మీద వదిలితే అవి తేలుతూ ఉంటాయి. బరువుగా ఉన్న యాపిల్స్ అలాంటి పళ్ళన్నీ నీటిలో మునిగిపోతాయి. కానీ ఈ ప్రదేశంలో మీరు బిల్వపత్రాన్ని విడిచిపెడితే అది డైరెక్ట్గా వాటర్ లోపలికి వెళ్ళిపోతుంది. భక్తుల ప్రగాఢ విశ్వాసం ఏమిటంటే ఈ నీటి అడుగున పరమశివుడు ఇంకా తపస్సు చేసుకుంటూ ఉంటున్నారని, అక్కడొక శివలింగం ఉందని, అందువలనే బిల్వపత్రం విడిచిపెట్టినప్పుడు అవి స్వామివారి పాదాలకు చేరతాయని, అయితే పళ్ళు ఫలములు వంటివి విడిచిపెట్టినప్పుడు అవి తేలుతూ మళ్ళీ ఒడ్డుకొచ్చేస్తాయని ఎంతగానో విశ్వసిస్తారు. ప్రత్యక్షంగా నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ అద్భుతాన్ని నా కళ్లతో వీక్షించాను. నేను స్వామివారికి సమర్పించుకున్న బిల్వపత్రాలు స్వామికి చేరాయని మనస్ఫూర్తిగా నమ్మాను. మీ నైమిషారణ్యం ట్రిప్లో ఖచ్చితంగా రుద్రకుండం వెళ్ళడం మర్చిపోకండి. ఇక్కడే ఉన్న మరో ముఖ్యమైన టెంపుల్ నైమిషనాథ్ నారాయణ టెంపుల్ లేదా నైమిషనారాయణ టెంపుల్ అని కూడా అంటారు. ఇది కూడా 108 దివ్య దేశాలలో ఒకటి. దేవేంద్రుడిక్కడ 2000 సంవత్సరాలు తపస్సు చేసి శ్రీ మహావిష్ణువుని ప్రత్యక్షం చేసుకున్నారని ఇది ఎంతో ప్రాముఖ్యం కలిగిన ప్రదేశం.
ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారని, స్వామిని దర్శించుకోవడం వల్ల సకల పాపములు క్షయమై ఆయురారోగ్యములు సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ మరో ముఖ్యమైన టెంపుల్ ఉందండి, అదే సత్యనారాయణ మందిరం. నారద మహర్షి సూత మహామునితో సత్యనారాయణ స్వామి వ్రతం గురించి చెప్తున్నట్టుగా మనం సత్యనారాయణ వ్రత కథలో చదువుకుంటూ ఉంటాం కదా, అది ఇక్కడి నుంచే మొదలైంది. తరువాత మనం నైమిశారణ్యం చేరుకోవడానికి ట్రావెల్ అండ్ అకామిడేషన్ గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఎలా వెళ్ళాలి, అక్కడ వసతులు ఎలా ఉంటాయని. నైమిశారణ్యం వెళ్ళడానికి లక్నో ప్రధాన కేంద్రం. లక్నో విమానాశ్రయం లేదా రైల్వే స్టేషన్ నుండి ఒక 90 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి బస్సులు, ట్యాక్సీలు ఎప్పుడూ దొరుకుతాయి. నీమ్సార్ అనే చిన్న రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ ఉంది. అయితే అన్ని ట్రైన్లు ఇక్కడ ఆగవు. అయితే లక్నో నుంచి చిన్న చిన్న ప్యాసింజర్ ట్రైన్లు ఇక్కడ ఆగుతాయి. తర్వాత వసతి దగ్గరికి వద్దాం. స్టే అండ్ అకామిడేషన్ మాట. నైమిశారణ్యంలో పెద్ద పెద్ద హోటళ్ళు ఉండవండి, కానీ చాలా ప్రశాంతమైన ఆశ్రమాలైతే ఉన్నాయి. ధర్మశాలలు, ఆశ్రమాలు విరివిగానే దొరుకుతాయి. శ్రీ బాలాజీ టెంపుల్ గెస్ట్ హౌస్ అని, నారదానంద ఆశ్రమం అని ఇలా ఎన్నో వసతి గృహాలున్నాయి. మీరు ఏదైనా ట్రావెల్ ఏజెన్సీ ద్వారా వెళ్తే కనుక ఆ ఆశ్రమాలతో వాళ్ళకి టైఅప్స్ ఉంటాయి, వాళ్ళు అక్కడ మీకు బస ఏర్పాటు చేయగలుగుతారు. ఆశ్రమాలలోనే చాలా ప్రదేశాల్లో ఉచితంగా భోజనాలు కూడా పెడుతున్నారు. సాధారణంగా భక్తులు లక్నోలో స్టే చేసి ఉదయం కారులోనో బస్లోనో నైమిశారణ్యం వెళ్ళి అక్కడున్న ఈ ప్రదేశాలన్నీ దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి లక్నోకి వచ్చేస్తూ ఉంటారు. 90 కిలోమీటర్లే కదా, పెద్ద దూరం కాదు. ఈ ప్రదేశం ఇలా ఎన్నో గొప్ప గొప్ప క్షేత్రాలకి ప్రధాన ద్వారంగా నిలిచింది. స్వస్తి.